ప్రధానంగా మనం ఈ యొక్క సనాతన ధర్మం అనేటువంటి విషయం గురించి ఈ రోజున మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. సనాతన ధర్మం అంటే అధునాతనం కానిది సనాతనం. ఇది ఎప్పుడు ఉద్భవ యొక్క వేదాన్ని ఉపనిషత్తులుగా చేసి, తర్వాత పురాణములుగా చేసి, ఇతిహాసముగా చేసి, అనంతరం చిన్న చిన్న కథలుగా చేసి, అంటే మన యొక్క జన్మలు తరతరాలుగా మన యొక్క ధర్మాన్ని రక్షించడానికి దాన్ని ఎన్ని రకాలుగా రూపాంతరం చేయాలో అన్ని రకాలుగా రూపాంతరం ఆనాడు మహర్షులు కానీ, ఈరోజు ఈనాడు పండితులు కానీ వీరందరూ కూడా దాన్ని ఇంకా సరళతరం చేస్తూ చేస్తూ ఆ యొక్క ధర్మాన్ని ప్రతి ఇంటిలో ప్రతి ఒక్క మనిషి గుండెలో చేరేలాగా వారందరూ కూడా చేసేటువంటి కృషి భాగమే ఈ యొక్క సనాతన ధర్మం అనేటువంటిది. ఈ యొక్క సనాతన ధర్మం అనేటువంటిది మనకి ఎప్పుడు వచ్చింది అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అంటే మనకి కలగదు, ఎందుకంటే మనం ఇదే ధర్మంలోనే మనం జీవిస్తున్నాం కాబట్టి మనకి అటువంటి అనుమానములు ఉండవు. మనముల్ని వ్యతిరేకించేటువంటి వారికి ఇటువంటి అనుమానం అనేటువంటిది అనేక సందర్భాల్లో వస్తూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో మనుష్యులకి దేవతలకి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం గురించి తెలుసుకుంటే గనక మనకి సృష్టి మొదలు అనగా మనకి నాలుగు యుగ యుగములు ఉన్నాయని చెప్పి అంటారు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగం అనేటువంటిది. కృతయుగంలో దేవతలు మాత్రమే జీవించేటువంటి వారు కాబట్టి అక్కడ సనాతన ధర్మాన్ని రక్షించడానికి ఎవరి అవసరం లేదు. అనంతర కాలంలో త్రేతాయుగంలో మహర్షులు వాళ్ళందరూ కూడా ఉండేవాళ్ళు. వాళ్ళు తమ యొక్క తపశ్శక్తి చేత యజ్ఞయాగాది క్రతువుల చేత ఈ యొక్క సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ఉన్నారు. అనంతర కాలంలో మనకి ద్వాపర యుగం లాంటి యుగంలో వచ్చినప్పుడు రాముడుగానో కృష్ణుడుగానో భగవంతుడు తన యొక్క అవతారాన్ని చూపిస్తూ ఆ రకంగా సనాతన ధర్మాన్ని చేశారు. కానీ కలియుగం వచ్చింది. ఈ యొక్క కలియుగంలో దైవ సాన్నిధ్యం అనేటువంటిది తక్కువగా ఉంటుంది, దుష్టుల యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది అని చెప్పి మనకి శాస్త్రాలన్నీ కూడా చెప్తాయి. కాబట్టి ఇటువంటి దుష్టుల ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఏం చేయాలి, కష్టమవుతుంది కదా అనేటువంటి బాధపడేటువంటి సందర్భంలో పరమేశ్వరుడు మళ్ళా ఆదిశంకర స్వరూపంగా ఉద్భవించారు. ఆదిశంకర స్వరూపంగా వారు వచ్చి విగ్రహారాధన అనేటువంటి ఒక విధానాన్ని వారు ప్రవేశపెట్టి దేవాలయములన్నీ కూడా కట్టి ఈనాడు మనం చూస్తూ ఉంటాం అనేక రకమైనటువంటి క్షేత్రాలు, కాశీ గాని లేదా మన దగ్గరే చూసుకుంటే మనం శ్రీశైలం గాని, అహోబిలం గాని, మహానంది గాని, యాగంటి గాని, కాళహస్తి గాని, లేదా మన దగ్గరే ఉన్నటువంటి ఒంటిమిట్ట గాని, ఇటువంటి క్షేత్రాలన్నీ కూడా మనకి కృతయుగంలో నుంచి ఉన్నప్పటికీ దానికి ఆరాధన లేని కారణంగా ఈ యొక్క విగ్రహ ఆరాధన చేయడం ద్వారా, ఆలయాల్ని మనం నిర్మించడం ద్వారా ప్రజలందరూ కూడా ఒక జాగాకి చేరడం, తద్వారా ఆ యొక్క సనాతన ధర్మం అనేటువంటిది రక్షింపబడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క విగ్రహారాధన అనేటువంటిది మనకి జగద్గురువులు ఆదిశంకరులు దీన్ని ప్రవేశపెట్టారు.
వారు ప్రవేశపెట్టిన తర్వాత ఇటువంటి క్షేత్రాల, పుణ్యక్షేత్రాలన్నీ కూడా రావడం, అనేక మంది తీర్థయాత్రలు చేస్తూ ఉంటాం. మనం తీర్థయాత్రలు చేయడం ద్వారా దేవాలయానికి వెళ్ళడం, ఒకరు ప్రొద్దుటూరు నుంచి వస్తారు, ఒకరు తిరుపతి నుంచి వస్తారు, ఒకరు ముంబై నుంచి వస్తారు. అనేక ప్రాంతములలో నుంచి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఒకే స్థలంలో ఒకే దేవుడి దగ్గర కలవడం, ఆ దైవ సాన్నిధ్యాన్ని, ఆ దేవుడి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క చైతన్య శక్తిని అందరూ కూడా స్వీకరించడం ద్వారా అందరికీ కూడా ఒక సద్బుద్ధిని ప్రసాదింపడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టారు. అనంతరించి దక్షిణామ్నాయం, పూర్వామ్నాయం, ఉత్తరామ్నాయం అని పూర్వామ్నాయం అనేటువంటి నాలుగు దిక్కులలో కూడా నలుగురు శిష్యుల్ని స్థాపించి వారి ద్వారా ఈ యొక్క ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ఉంటారు. ఆ రకంగా ఉన్నటువంటి దానికి స్వయంగా ఆదిశంకరులే స్వయంగా వారు ఏదైతే ఉన్నారో అదే పీఠంగా ఉంటూ మనం ఈ రోజు కంచి కామకోటి పీఠం అనేటువంటిది చూస్తుంటాం. జగద్గురు విజయేంద్ర సరస్వతి స్వామి వారు వారు ఆదిశంకరుల దగ్గర నుంచి డెబ్బై ఒకటవ స్వామి వారు, వారు అదే పరంపరలో వచ్చినటువంటి వారు. వీరందరూ కూడా ఎందుకు ఉన్నారు అంటే మన సనాతన ధర్మాన్ని రక్షించడానికి. ఎక్కడ ఏ గ్లాని జరిగినా ధర్మానికి వారు ముందుండి ఆ యొక్క ధర్మ సంరక్షణ అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఆ రకంగా ఈ యొక్క ధర్మ సంరక్షణ అన్నిటికీ కూడా మూలం ఏమిటయ్యా అంటే వేదోఖిలో ధర్మ మూలం ఇందాక చెప్పుకున్నట్టు. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే జంతువులకి జ్ఞానం అనేటువంటిది ఉండదు. ఆహార నిద్ర భ్రమ మైథునాని అన్నట్టుగా మిగతా విషయాలు అన్నీ కూడా అందరికీ, పశువులకి కానీ లేదా క్రిమికీటకాలకి కానీ మానవుడికి కానీ అందరికీ సమానంగా ఉంటుంది. ఇతరులకి మానవుడికి ఉండేటువంటి తేడా ఏమిటయ్యా అంటే జ్ఞానం. ఇందాక వారు చెప్పినట్టు వితు అనేటువంటి ధాతువులో నుంచి ఉద్భవించినటువంటిదే వేదం. వేదం అంటేనే జ్ఞానం. మనం ఒక ఈ రోజున మనం స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నాం. సైన్స్ అంటే ఇది వేదంలో నుంచి వచ్చింది, గణితం అంటే వేదంలో నుంచి వచ్చింది, లేదా ఇతర శాస్త్రములంటే వేదంలో నుంచి వచ్చింది. వేదంలో నుంచి రాని ఒక విద్య అనేటువంటిది ఇంతవరకు ఏ దేశంలో ఎవరు ఏ శాస్త్రవేత్తలు కనుగొనలేదు. అన్నిటికీ మూలం వేదమే. పూర్వం అంతా కూడా ఒకే దేశంగా ఉండేటువంటిది, అందరూ కూడా ధర్మంగానే ఉండేటువంటి వారు. మనలో మనకి ఉన్నటువంటి వ్యత్యాస భావం చేత రకరకాలైనటువంటి జాతులు అనేటువంటిది వచ్చి వారందరూ కూడా విడిగా వెళ్ళిపోవడం, వారు ఒక దేశాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఈ యొక్క దేశాల ప్రపంచంలో అనేక దేశాలు కూడా వచ్చినాయి. పూర్వం ఈ రకంగా ఆస్ట్రేలియానో లేదా అమెరికానో ఇంకోటో ఇంకోటో న్యూజిలాండ్నో ఏ దేశంలో లేవు, అంతా ఒకటే దేశం. భగవంతుడి యొక్క సాన్నిధ్యం కలిగినటువంటి ఆ యొక్క పాంచ భౌతికమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటి ఒకటే దేశంగా ఉండేది భూమి అంతా కూడా. అనంతర కాలంలో చీలిపోతూ చీలిపోతూ మనం తగ్గిపోతున్నాం. మనం సాధారణంగా మన శాస్త్రంలో ఏం చెప్తుంది అంటే, మనం ఈ రోజు మనకి పిల్లలు వద్దు, ఒకరు చాలు ఇద్దరు చాలు అని చెప్పేసి మనమేమో ఆపరేషన్లు చేసేస్తున్నాం, భ్రూణ హత్య చేస్తున్నాం మనం. కానీ ఇతర మతాల వారు ఆ పని చెయ్యట్లేదు. వాళ్ళ శాస్త్రాన్ని, మన శాస్త్రాన్ని వాళ్ళు పాటిస్తూ ఒక్కొక్కరు ఐదు మంది, ఆరు మంది, ఏడు మందిని కంటున్నారు. తద్వారా వారి యొక్క జనాభాని వారు వృద్ధి చేసుకుంటున్నారు. మనం వారి యొక్క విధానాన్ని మనం తీసుకొని మన యొక్క జనాభాని తగ్గించుకుంటూ దినదినానికి మన యొక్క హిందువులు అనేటువంటి వాళ్ళు తగ్గిపోతూ ఆ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి ఇటువంటి సమావేశములు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి దుస్థితికి మనం వచ్చాము ఈ రోజున. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అంటే మనం చక్కగా హిందువులందరూ కూడా ముగ్గురు నలుగురు ఐదుగురు చక్కగా కనాలి. చక్కగా అందరూ కూడా మనం వృద్ధి చెందాలి. మనం వృద్ధి చెందితే అవతల వాడు మన దగ్గరికి రావడానికి ఉండదు. అయినప్పటికీ మనం గురువుగా ఎందుకు ఉన్నాము అంటే మన దగ్గర ఉండేటువంటి వేదము, మన దగ్గర ఉండేటువంటి జ్ఞానం చేత, మన దగ్గర ఉండేటువంటి మంచి సంపద చేత, మన యొక్క భూమి యొక్క గొప్పతనం చేత మనం చాలా గురువులుగా ఉంటున్నాం. మనం ఇతర దేశాల వాళ్ళు ఈ రోజు పని చేయాలంటే అర్ధరాత్రి మా మన పిల్లలందరూ కూడా అర్ధరాత్రి ఉద్యోగాలు చేస్తున్నారు ఈ కాలంలో. ఎందుకు అంటే ఇతర దేశాల వారికి సేవ చేయడానికి మనం నిద్ర మానుకొని చేస్తున్నాం. అదే పని మన దేశంలో మనం చేసుకుంటే అందరూ కూడా మన మన వెంట పడతారు. కానీ మన యొక్క జ్ఞానాన్ని వారు ఆ రకంగా, మన సంపదని, జ్ఞాన సంపదని వారు ఆ రకంగా కొల్లగొడుతూ ఉన్నారన్నమాట. ఆ రకంగా పూర్వం సృష్టిలో మొదటగా శిలాద్రవం అనేటువంటిది ఉండేది. పాషాణపు ముద్దలు, రాళ్ళు, జలపాతాలు, కొండలు ఇవన్నీ మాత్రమే ఉండేది. ఈ రకంగా క్రిమికీటాదులు, జంతువులు ఇవన్నీ కూడా ఉండేటువంటిది. వాటికి జ్ఞానం అనేటువంటిది ఉండదు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా జ్ఞానం ఉండాలి అంటే చదువు ఉండాలి, చదువు ఉండాలి అంటే విద్య ఉండాలి, విద్య ఉండాలి అంటే వేదం అనేటువంటిది ఆ కాలంలో ఉండింది కాబట్టి ఆ రకంగా ఉండేది. ఆ రకంగా ఉన్నటువంటి ప్రకృతి ఒక మాతృమూర్తిని తయారు చేసింది అని చెప్పి మనకి వేదం చెప్తుంది. యో దేవానా అన్నామథ ఏకా ఏవా అని చెప్పి ఋగ్వేదంలో చెప్తారు. అంటే ఒక ప్రకృతిలో నుంచి వచ్చినటువంటిదే భగవంతుడు అనేటువంటిది. భగవంతుడు అంటే మనం ఏదో తొండం పెట్టుకుంటే వినాయకుడు, లేదా ఇంకోటి పెట్టుకుంటే ఇంకో దేవుడు, ఇవన్నీ మనం సృష్టించుకున్నాం మన ధర్మాన్ని కాపాడుకోవడానికి, తప్పు కాదు. కానీ ప్రకృతి ఏదైతే ఉందో ఆకాశాత్ వాయు వాయోరగ్నే అగ్నేరాప అభ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష అంటారు. ఈ యొక్క జీవనం, మానవ జీవనం ఇవన్నీ కూడా ఎట్లా వచ్చింది అంటే ఈ పంచభౌతంలో మాత్రం నుంచి మాత్రమే ఈ యొక్క సృష్టి అంతా కూడా జరుగుతూ ఉన్నటువంటి కాలంలో ఈ యొక్క మానవ జాతి అనేటువంటిది ఉద్భవించాలి అంటే ఏం చేయాలి అంటే అప్పుడు ఒక జగన్మాతని ఈ యొక్క సృష్టి చేసింది. ఈ పంచభూతములు సృష్టి చేసినటువంటిది ఒక ఆదిపరాశక్తి. ఆవిడ ఒక్కటే అన్ని చేయలేదు కాబట్టి ఆవిడ మరొక ముగ్గురిని సృష్టించింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటువంటి ముగ్గురు దేవతల్ని ఆవిడ సృష్టించింది అనమాట. ఈ రకంగా బ్రహ్మ తన యొక్క శక్తితో ఈ యొక్క బ్రహ్మాండాన్ని అంటే ప్రపంచాన్నంతా కూడా సృష్టిస్తూ ఉంటారు. ఏ సృష్టి జరగాలంటే కూడా అది బ్రహ్మ నుంచే జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క సృష్టి కార్యక్రమాన్ని ఆ యొక్క బ్రహ్మగారికి ఇచ్చి సర్వ ప్రాణికోటిని కూడా పోషించేటువంటి బాధ్యతను విష్ణువుకు అప్పచెప్పారు. అంటే ఈ యొక్క సృష్టి జరిగినటువంటి సకల ప్రాణులు ఏదైనా కానీ, పశుపక్షు మృగాదులు కానీ, చెట్లు కానీ, పుట్టలు కానీ, ఏదైనా కానీ వీటన్నిటినీ కూడా పోషించేటువంటి బాధ్యత, సంరక్షించేటువంటి బాధ్యత అనేటువంటిది మహావిష్ణువుకి కేటాయించింది ఆవిడ. ఆ తర్వాత ప్రతిదీ కూడా మనకి అంతం చెందాలి. అంతం చెందితేనే మళ్ళా పునః పునః పునరుత్పత్తి అనేటువంటిది చాలా ప్రధానం. కాబట్టి ఈశ్వరుణ్ణి లయకారకుడుగా ఈశ్వరుణ్ణి నిర్మించింది. కాబట్టి మనకి ఈ రకంగా త్రయస్త్రింశత్ కోటి దేవతా నమః అంటాం, ముక్కోటి దేవతలు అనుకుంటాం. మనకి దేవుళ్ళుగా ఉండేది ముగ్గురు మాత్రమే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మాత్రమే దేవుళ్ళు. మిగతా వారందరూ కూడా ఆ యొక్క భావన చేత, ఒక చైతన్యం చేత మనంగా మనం భావించేటువంటి మూర్తులే. కాబట్టి ఆ రకంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటువంటి వారి చేత ఈ యొక్క జీర్ణమైనటువంటి ప్రపంచ లయకారుడైనటువంటి శివుడు బ్రహ్మ తన యొక్క శక్తితో ఈ యొక్క ప్రకృతిని ఏడు భూతాలుగా విభజించాడు. ఈ యొక్క ప్రకృతిని అవి మనోబుద్ధి అహంకారము అనేటువంటి వాటిని, అట్లాగే ఆక ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి అనేటువంటి ఈ చివరి ఐదింటిని కూడా పంచభూతాలని అంటూ ఈ యొక్క శక్తినంతా కూడా వారు సృష్టించడం అనేటువంటి జరిగింది. వీటికి తమో గుణం ఎక్కువగా ఉంటుంది. ఆ తమో గుణం నుంచి మనం సత్వగుణానికి రావాలి అంటే జ్ఞానం అవసరం. అటువంటి జ్ఞానాన్ని మనకి ప్రబోధించేది ఈ యొక్క సనాతన ధర్మం అనేటువంటిది. కాబట్టి ఈ యొక్క సనాతన ధర్మ పరిరక్షణ అనేటువంటిది మనం అందరం కూడా చేయాలి. అందరం చేయడం ద్వారా ఈ యొక్క ధర్మాన్ని పరిరక్షిస్తూ మనకి అనేక గాథలు, పురాణాలు ఇవన్నీ మనకి ఎందుకు చెప్తున్నారు అంటే రాముడులాగా జీవించాలి. ఎందుకంటే రాముడు భగవంతుడైనా మహావిష్ణువు యొక్క అవతారమైనా మనిషిగా ప్రవర్తించాడని చెప్పి మనకి రామాయణం చెప్తుంది. రాముడు ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి అని చెప్పలేదు. ఆయన నేను ఒక మనిషిని అంటూ సాధారణమైనటువంటి మానుషుల మధ్యలో ఆయన జీవిస్తూ ఎలా జీవించాలి అనేటువంటి ధర్మాన్ని ఆయన నేర్పాడు. అట్లాగే మనకి భారతం తీసుకుంటే కూడా ఏమి తప్పు చేస్తే ఏమి జరుగుతుంది, మనకి ఉండేటువంటి చెడు వ్యసనాల వల్ల మనం ఏమి కోల్పోతాము అనేటువంటి విషయాలన్నీ కూడా భారతంలో చెప్తారు. ఈ రకంగా మనకు ఉండేటువంటి ఈ యొక్క శాస్త్రములను అధ్యయనం చేయడం ద్వారానే మనం అన్ని విషయాలను కూడా మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి పిల్లలందరికీ కూడా చక్కగా ఈ కాలంలో అధునాతనమైనటువంటి విద్య అనేటువంటిది అవసరం. కాబట్టి ఆ యొక్క విద్యను నేర్పుతూ దానితో పాటుగా మన ఇతిహాసములను, మన యొక్క పురాణములను, మన యొక్క ఉపనిషత్తులను, మన యొక్క వేదములను, వీటిలో ఉండేటువంటి విషయాలంతా కూడా పిల్లలకి తెలియజేయడం ద్వారా ఎటువంటి అకృత్యాలు జరగవు సమాజంలో. సమాజంలో అకృత్యాలు ఎందుకు జరుగుతాయి అంటే జ్ఞానాన్ని కోల్పోయినప్పుడు జరుగుతుంది. మనకి ఈ యొక్క జాతులన్నీ కూడా విశేషమైనటువంటి వివిధ జాతులు ఉన్నాయని చెప్పి చెప్తాము. బ్రాహ్మణో అస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతః ఊరో తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత అని పురుష సూక్తం చెప్తుంది. శూద్రవారు ఉంటే అదేదో పెద్ద దోషం అన్నట్టుగా భావించకూడదు. మనకి ఈ యొక్క బ్రాహ్మణుడు అనేటువంటి మాట ఎందుకు వచ్చింది? యో వేదానాం నామధ ఏకా ఏవాంతో పాటుగా యహ వేద విద్య సహ బ్రాహ్మణేభ్య అంటారు. వేదమును చదివి ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొంది దాని ద్వారా జీవించేటువంటి వాడు మాత్రమే బ్రాహ్మణుడు తప్పితే ఆ కులంలో పుట్టాను కాబట్టి నేను బ్రాహ్మణుని చెప్పుకునేటువంటి అధికారం ఎవరికీ లేదు. అట్లాగే ఇంకొకరు ఉన్నారంటే, వైశ్యులు ఉన్నారంటే వాళ్ళు చక్కగా వ్యాపారం చేయాలి ధర్మంగా. ఆ వ్యాపారం, ఆ వృత్తి వాళ్ళు చేయడం ద్వారా ఉంటే వాళ్ళు పూర్వకాలంలో ఎవరి వృత్తి వాళ్ళు చేస్తూ ఎవరి ధర్మాన్ని వారు పాటించారు. కాబట్టి ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆ కాలంలో ఉండేటువంటిది కాదు. కానీ ప్రస్తుతం ప్రతి వారు కూడా వారి యొక్క వృత్తిని మాని ఇతర పనులు చేయడం అనేటువంటిది మొదలు పెట్టడం వల్ల, ఈ యొక్క వృత్తి రాహిత్యంగా చెందడం వల్ల ఈ యొక్క సమాజ వినాశనం అనేటువంటిది మనం అధికంగా చూస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా వారి వారి యొక్క కులం, ఇందాక వారు చెప్పినట్టుగా మన ఇంట్లో మాత్రమే మతం, మన మతం. నేను ఇంట్లో ఉంటే నేను బ్రాహ్మణుని, ఆయన ఇంట్లో ఉంటే ఆయన ఇంకొకటి, ఆ రకంగా మాత్రమే మనం భావించాలి. బయటికి వచ్చామంటే మనం అందరం సహోదరులం, భారతీయులం, మనమందరం కూడా భారతీయులమే. నా ఆచారం నా ఇంట్లో. ఆ రకంగా మనం బయట వచ్చి అందరం కనుక కలిసి ఉంటే ఎటువంటి వారు కూడా మన మీద ఎవరు ఏం చేయలేరు. మొన్న జరిగినటువంటి ఆ యొక్క సింధూర్ అనేటువంటి ఆపరేషన్లో కూడా వారు మనల్ని అడిగి చంపుతున్నారు అంటే ఎంత దుర్మార్గం, మనం ఎంత దయనీయ స్థితిలో, మన ఇంట్లో మనం దయనీయ స్థితిలో ఉన్నాం. మనం వేరే దేశానికో వేరే ఎక్కడో పోయినప్పుడు వాడు మనల్ని హింసించలేదు. మన ఇంటికి మన వాకిలికి వచ్చి వాడు మనల్ని హింసించాలంటే మనం ఎంత దయనీయ స్థితిలో ఉన్నాము అనేది మనం తెలుసుకోవాలి. ఆ దయనీయ స్థితికి కారణభూతం కూడా మనమే. కాబట్టి మనం ఈ యొక్క మన యొక్క పురాణ ఇతిహాసాలు ఈ విషయాలన్నీ నేర్చుకొని తద్వారా ఆ యొక్క జీవన విధానాన్ని, హిందూ ధర్మం అంటే అది ఒక పెద్ద జీవితం కాదు, అది హిందూ అనేటువంటిది ఒక జాతి కాదు, ఇస్లాం జాతి లేదా క్రిస్టియన్ జాతి అన్నట్టుగా మనది జాతి కాదు, మనది ధర్మం. ధర్మం అంటేనే మంచి, ఆ మంచిని గట్టిగా చెప్పాలి మనం. అదే రకంగా మనం జీవిస్తూ మన పిల్లలకు కూడా మనం అదే చేపిస్తే గనక మన యొక్క జాతి ఎంతో జాగృతమవుతుంది. దానికి మనం అందరం కూడా పాటుపడాలి. దానికి ప్రధానంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆర్ఎస్ఎస్ వారికి మనం అందరం కూడా ఎంతో సహకరించాలి. మనం మన ఇంట్లో పిల్లల్ని కూడా మనం ఆర్ఎస్ఎస్ లో చేర్చాలి, ఖచ్చితంగా చేర్చాలి. వారి యొక్క క్రమశిక్షణ, వారి యొక్క విధానం ఇవన్నీ కూడా అందరికీ సాధ్యపడదు. ఆర్ఎస్ఎస్ లో ఉండేటువంటి వ్యక్తులకి బయట వ్యక్తులకి చాలా వ్యత్యాసం ఉంటుందండి, నూటికి వెయ్యి శాతం వ్యత్యాసం ఉంది. ఎందుకంటే వారి క్రమశిక్షణ, వారి పద్ధతి, వారి విధానం అన్ని విధానపరంగా ఉంటుంది, పద్ధతిగా ఉంటుంది. ఆ రకంగా మనం ప్రతి ఇంట్లో నుంచి కూడా ఒకరిని మనం ఆర్ఎస్ఎస్ లో చేర్చి తద్వారా ఈ యొక్క దేశ సంరక్షణకు మనం అందరం కూడా పాటుపడాలి. ఈ యొక్క సనాతన ధర్మం గురించి జరిగినటువంటి ఈ సభలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా, అట్లాగే సుబ్బారావు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మాట్లాడుతూ ఉంటే ఎన్ని విషయాలైనా మాట్లాడవచ్చు, సమయాభావం ఉంటుంది. ఎందుకంటే కాలం అనేటువంటిది పరమేశ్వర స్వరూపం కాబట్టి దాన్ని మనం గౌరవించాల్సినటువంటి బాధ్యత మనకి ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ఆ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
జై శ్రీరామ్.
కోలాట ప్రదర్శన ద్వారా అన్నమాచార్య ప్రాజెక్టు ఆస్థాన హరికథ విద్వాంసులు హరికథ భాగవత శ్రీ.
Okay sir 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 దగ్గర రండి సార్. సుబ్బారావు సార్.
నో సుబ్రహ్మణ్యం దగ్గరికి
Ready sir.
Yadavalli Ramanaiah గారు వేదిక మీదకి రావాల్సిందిగా, అలాగే ప్రభాకర్ రెడ్డి సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Right sir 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 చూడండి సార్ ఇట్లా.
లేనట్టున్నాడు.
బాలాజీ రెడీ అంటున్నారు సార్.
యో రమణనా ముందుకన్నారా?
రైట్ సార్.
డాక్టర్ సాబ్ పట్టుకో.
ఓకే సార్ సార్ చూడండి సార్. బాలాజీ దగ్గర.
ప్రత్యేకించి
రెడీ సార్.
నూట ఎనిమిది మంది సుహాసినులు
Right sir. Okay sir.
Hindu సమ్మేళనం హిందూ బంధువుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞత. జై శ్రీరామ్.
Okay madam madam చూడండి.
బాలస్వామి గట్టిగా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Ready sir. Ready. Okay.
దానికి సంబంధం లేదురా.
స్వామీజీ బండి.
వీడి సెల్లు ఎరికిచ్చింది.